నల్గొండ జిల్లా మిర్యాలగూడలో జరుగుతున్న విద్యా వ్యాపారాన్ని అరికట్టాలని డిమాండ్ చేస్తూ బీసీ యువజన సంఘం ఆధ్వర్యంలో స్థానిక ఎంఈఓ కార్యాలయం ముందు ఆందోళన చేపట్టారు. నిబంధనలకు విరుద్ధంగా ప్రైవేటు పాఠశాలల యాజమాన్యం, కార్పొరేట్ విద్యా సంస్థలు విచ్చలవిడిగా ఫీజుల దోపిడీకి పాల్పడుతున్న అధికారులు చోద్యం చూస్తున్నారని ఆరోపిస్తూ ధర్నాకు దిగారు. ఈ సందర్భంగా బీసీ యువజన సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు తిరుమలగిరి అశోక్ తో పాటు పలువురు మాట్లాడుతూ ప్రైవేటు పాఠశాలల్లో మామూలు మత్తులో పడి విద్యా దోపిడీని నియంత్రించడంలో అధికారులు పూర్తిగా విఫలమయ్యారని ఆరోపించారు. నిబంధనలకు విరుద్ధంగా పాఠ్యపుస్తకాలు, యూనిఫామ్, స్టేషనరీ అమ్ముతున్న ప్రైవేట్ స్కూల్స్ పై ఎందుకు చర్యలు తీసుకోవడం లేదో అధికారులు చెప్పాలని డిమాండ్ చేశారు.
విద్యా వ్యాపారాన్ని అరికట్టాలని చెప్పేసి ఈరోజు మిర్యాలగూడ ఎంఈఓ కార్యాలయం ఎదుట ధర్నా చేయడం జరుగుతుంది. ముఖ్య ఉద్దేశం మిర్యాలగూడ నియోజకవర్గంలో అత్యధికంగా పుట్టగొడుగులా పుట్టుకొచ్చిన కొన్ని కార్పొరేట్ విద్యా సంస్థలు ఈరోజు పేద విద్యార్థుల దగ్గర నుంచి జలగల్లా రక్తం తాగుతున్నప్పటికీ కూడా మండల విద్యాశాఖ అధికారి అయినటువంటి ఎంఈఓ గారు ఇంతవరకు కూడా ఏ స్కూల్ విజిట్ చేసి ఫీజు స్ట్రక్చర్ ఎలా ఉందని చెప్పేసి ఎక్కడ కూడా తనిఖీలు చేసిన పాపాన ఎక్కడా పోలే. అంతేకాకుండా నిబంధనలకు విరుద్ధంగా ఈరోజు ప్రతి ఒక్క పాఠశాలలో పుస్తకాలు, యూనిఫామ్స్ అమ్ముతున్నప్పటికీ కూడా ఈ రోజు వరకు కూడా ఎంఈఓ ఒక్క స్కూల్ కూడా తనిఖీ చేసిన పాపాన పోలే. ఎందుకంటే ప్రైవేట్ స్కూళ్ళకి వాళ్ళ ఒత్తిళ్ళకి లాలుచి పడి ఈ రోజు ఎంఈఓ పనిచేస్తా ఉన్నాడు. ఎందుకంటే ముఖ్య ఉద్దేశం ఈ ప్రైవేట్ స్కూల్ ఆగడాలు అరికట్టాలని చెప్పేసి విద్యా విద్యా మన విద్యార్థి సంఘాల నాయకులు పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తున్నప్పటికీ కూడా నిమ్మకు నీరు కట్టినగా ఎంఈఓ వ్యవహరిస్తా ఉన్నాడు. ఎందుకంటే ఇంత నిర్లక్ష్యమా? విద్యార్థులు ఒక పక్క చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు, విద్యార్థులు వాళ్ళ తల్లిదండ్రులు ఆందోళనకు గురవుతా ఉన్నారు. అయినా కూడా ఏ మాత్రం కూడా పట్టించుకొని శాఖ ఏదైనా ఉందంటే ఈరోజు తెలంగాణ విద్యాశాఖ మాత్రమే. అన్ని శాఖలు పనిచేస్తా ఉన్నాయి కానీ విద్యాశాఖ మాత్రం పనిచేయడం లేదు. ఎందుకు ఇంత నిర్లక్ష్యం విద్యార్థుల పైన అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అంతేకాకుండా ఈ ప్రైవేట్ కార్పొరేట్ సంస్థలు మిర్యాలగూడ వచ్చిన తర్వాత పేద విద్యార్థుల దగ్గర నుంచి లక్షల రూపాయలు ఫీజు వసూలు చేస్తున్నప్పటికీ కూడా ఈ రోజు విద్యాశాఖ అధికారులు మిర్యాలగూడపై ఎందుకు చర్య తీసుకోవట్లేదు, మిర్యాలగూడలో అత్యధిక ఫీజు వసూలు చేస్తున్నటువంటి విద్యా సంస్థలపై ఎందుకు చర్య తీసుకోవట్లేదు అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఉదాహరణకి ఒక నారాయణ పాఠశాల అత్యధికంగా ఫీజులు వసూలు చేస్తూ అడ్మిషన్ పేరిట మూడు వేల ఐదు వందల రూపాయలు వసూలు చేస్తూ పుస్తకాల పేరిట, యూనిఫామ్ల పేరిట లక్షల రూపాయలు దోచుకుంటా ఉంటారు. ఏ మీ కళ్ళ కనపడట్లేదా ఎంఈఓ గారు? మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇంత విద్యా విచ్చలవిడిగా వ్యాపారం జరుగుతున్నప్పటికీ కూడా మీరు ఈ రోజు ఆఫీస్లో ఉండకుండా ఎక్కడికి పారిపోతున్నారని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఏ రోజు కూడా ఆఫీస్లో ఉన్న పాపాన కూడా ఎప్పుడు వచ్చినా కూడా బయట డ్యూటీ పని మీద బయటికి వెళ్ళా అని చెప్పేసి ఎంఈఓ గారు చెప్తా ఉంటారు. మీకు వాళ్ళ దగ్గర నుంచి ఎంత లాలుచి కుదిరింది అని చెప్పేసి మేము హెచ్చరిస్తా ఉన్నాం. ఎందుకంటే ఈ రోజు విద్యార్థుల తల్లిదండ్రులు రోడ్ల మీద ఆందోళనకు గురవుతా ఉన్నారు. లక్షల రూపాయలు ఎక్కడి నుంచి తీసుకొచ్చి మా విద్యార్థులు మేము కట్టాలని చెప్పేసి కూడా మరి విద్యాశాఖ అధికారులు ఏం చేస్తారు? ఈ రోజు విద్యార్థులు విద్యార్థుల తల్లిదండ్రులు ఆందోళనకు గురై అప్పులు చేసి ఈరోజు విద్యార్థులను చదివించుకుంటా ఉన్నారు. ఇంకా ఎన్ని రోజులు ఇబ్బందులు పడాలి? దయచేసి ఎంఈఓ గారు రాష్ట్ర ప్రభుత్వ విద్యాశాఖ అధికారులు ఖచ్చితంగా త్వరగా నియమించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఇంత నిర్లక్ష్య ధోరణి తక్షణమే వీడాలి, విద్యార్థులకు సమన్యాయం జరగాలి. ఈ రోజు ప్రైవేటు స్కూళ్ళలో ఎవరైతే యూనిఫామ్స్ అమ్ముతారో, బుక్స్ అమ్ముతారో వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
బీసీ సంక్షేమ సంఘం, విద్యార్థి సంఘం, యువజన సంఘం ఆధ్వర్యంలో మిర్యాలగూడ మాల మహానాడు, ఎస్సీ ఎస్టీ అంతా కూడా మిర్యాలగూడలో ఎంఈఓ ఆఫీసు ముట్టడి చేసి తాళం వేసినాం. మరి ఎంఈఓ గారు మేము వస్తున్నామని తెలియ తెలిసి పారిపోవడం జరిగినది. ఏ రోజు కూడా ఆఫీసులో ఉండట్లేదు. మిర్యాలగూడలో విచ్చల విడిగా ప్రైవేటు కళాశాల యాజమాన్యం విచ్చల విడి చేస్తున్నారు దోపిడీకి. లక్షల లక్షలే అడ్మిషన్లని బుక్స్ అమ్ముకోవటం, నిలువు దోపిడీ చేయటం, దీన్ని బీసీ సంఘం నుండి ఖండిస్తున్నాం. ఏది ఏమైనా ఎంఈఓ గారు తక్షణమే వచ్చి ఇక్కడ ఏ ప్రైవేటు స్కూల్లో దోపిడీ జరుగుతుందో ప్రైవేట్ స్కూళ్ళ మీద చర్య తీసుకొని ఎడల భారీ ఎత్తున తెలంగాణ వ్యాప్తంగా బీసీ సంఘాల ఆధ్వర్యంలో, జాతీయ అధ్యక్షుడు టైగర్ are Krishnanna గారి ఆధ్వర్యంలో అనునిత్యం రయింబవళ్ళు పేద ప్రజల కొరకు ఆర్ కృష్ణన్న గారు ఎన్నో పోరాటాలు చేసి ఈరోజు పేద పిల్లలు చదువుకోవాలని స్కూళ్ళు, ప్రైవేట్ విద్యా సంస్థల్లో స్కూల్ ఫీజు తగ్గియాలంటే మరి ఇక్కడ నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తున్నా ఇక్కడ విద్యాశాఖ అధికారులను తక్షణమే కలెక్టర్ గారు ఇమ్మీడియట్గా సస్పెండ్ చేసి ఎంఈఓ గారి విధుల నుంచి తొలగించి మరి ఇక్కడ ఎక్కడ ప్రైవేటు స్కూలు యజమాన్యం మీద చర్యలు తీసుకొని బుక్స్ మీద కానీ అధిక ఫీజులు పేద పడుగు బలహీన వర్గాలు అతల చిత్రమై అంటే బాగా పేద ప్రజలు ఏం చేయాలన్నా ఆలోచన కావట్లే. పిల్లగాలను చదివియాలన్నా, గేదెల కాడికి తోలాలన్నా, దేని కాడికి తోలాలన్నా జీతాలు ఉంచాలనే రోజులు వెనకట మళ్ళా వెనకటి రోజులే కనిపిస్తున్నాయి తప్ప ఈ వ్యవస్థ చూస్తే మరి తక్షణమే ఎంఈఓ గారు ఎక్కడున్నా వచ్చే ఈ మిర్యాల ఉన్న ప్రైవేట్ కళాశాల మీద చర్య తీసుకోకుంటే మరి ఈ రెండు మూడు రోజుల్లో విద్యార్థి సంఘం, యువజన సంఘం, సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో భారీ ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడికక్కడ కలెక్టరేట్లు, విద్యాశాఖ ఆఫీసులు, ఎంఈఓ ఆఫీసులు ఎక్కడికక్కడ ముట్టడిస్తామని కోరుచున్నాము.
అన్ని ప్రైవేటు పాఠశాలలు మరి పేద విద్యార్థుల నుండి, పేద విద్యార్థుల తల్లిదండ్రుల నుండి అధిక ఫీజులు వసూలు చేస్తున్నప్పటికీ కూడా ఇక్కడ ఉన్నటువంటి విద్యాశాఖ అధికారులు పట్టించుకోవట్లేదని చెప్పేసి ఈరోజు ఎంఈఓ ఆఫీస్ ముట్టడించడం జరిగింది. మేము నిన్న నారాయణ స్కూల్కి విద్యార్థి సంఘాలతో పోయినాం. పోతే అక్కడ విచ్చలవిడిగా ఓపెన్గా బుక్స్, యూనిఫామ్స్ స్కూల్లో పెట్టి అమ్ముతున్నారు. అట్టి విషయంపై బుక్స్ పట్టుకొని ఎంఈఓ గారికి ఫోన్ చేసినాం, డిఓ గారికి ఫోన్ చేసినాం. కనీసం ఎవరు కూడా ఫోన్ రెస్పాన్స్ కాదు కదా, అక్కడికి వచ్చిన దాఖలాలు లేవు. మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో మరి దేశవ్యాప్తంగా విద్యా హక్కు చట్టం అమలవుతున్నప్పటికీ మరి తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ కూడా ప్రైవేట్ పాఠశాలలో విద్యా హక్కు చట్టం అమలు కావడం లేదు. అదేవిధంగా మరి నారాయణ కార్పొరేట్ స్కూళ్ళు మరి పేద విద్యార్థుల తల్లిదండ్రులు జలగల్లా పట్టి పీడిస్తున్నాయి. అధిక ధరలకి మరి బుక్స్, యూనిఫామ్స్ మరి అమ్మే రూల్స్ లేనప్పటికీ కూడా అమ్ముతున్నారు. ఇటు విషయంపై డిఓ గారు కానీ ఎంఈఓ గారు కానీ ఎక్కడ కూడా స్పందించట్లేదు. తక్షణమే మిర్యాలగూడ ఎంఈఓ గారు ఆరు మండలాలకు ఎంఈఓ గారు ఆయన తక్షణమే తొలగించాలని చెప్పేసి, అదేవిధంగా డిఓ